సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే ముందుగా దిగుమతి ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది, అర్ధానికి అర్ధం అయితే తగ్గిపోయింది. ఎందుకంటే నిన్న అయితే నైట్ అయితే వాన పడింది, మార్నింగ్ కూడా లైట్గా తుంపర్లు అయితే అక్కడక్కడ పడ్డాయి కాబట్టి చాలా మంది అయితే కటింగ్ అయితే చేయలేదు. దానివల్ల అయితే దిగుమతి అయితే చాలా తగ్గింది. ఇక ధరలు పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా యావరేజ్గా నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలన్నీ ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు ఇరవై, మూడు నలభై, మూడు యాభై, మూడు డెబ్బై, నాలుగు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల నలభై రూపాయలు మార్కెట్ మొత్తానికి సూపర్ టాప్ అయితే ఒక ఐటమ్ అయితే పడింది.